Bobbatlu prepare చేయడం మాకు రాదు అనుకున్న వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత ఈజీనో. టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, యమ్మీగా డెలీషియస్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసామంటే ఒకటికి నాలుగు తింటారు, అంత బాగుంటుంది. అండ్ ఎంత ఈజీ అంటే ఈవెన్ వంట రాని వాళ్ళైనా పిల్లలైనా ఈజీగా చేసేసుకుంటారు, అంత సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా ప్రిపేర్ చేసామంటే సాఫ్ట్గా చల్లారిన అస్సలు గట్టిపడకుండా చాలా బాగుంటుంది టేస్ట్. సో మరి ఈ bobbatlu ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి అయినా లేదా గోధుమ పిండి అయినా రెండిట్లో ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ అలాగే ఒక స్పూన్ పంచదార వేసుకుంటున్నాను. పంచదార వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ అలాగే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నెయ్యిని యూస్ చేయొచ్చు, బట్ నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఫస్ట్ కలిపేసుకోవాలి. నీళ్లు పోయక ముందులే డ్రైగా అన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుని మిక్స్ చేసుకోవాలి. నార్మల్గా మనం చపాతీ పిండి కలుపుతాం కదా, అంతకంటే కొంచెం జారుగా ఉండాలన్నమాట. మరీ జారుగా ఉండొద్దు, అలానే మరీ గట్టిగా ఉండొద్దు. వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అండ్ అలాగే ఈ bobbatlu కలర్ఫుల్గా రావడం కోసం నేను చిటికెడైతే పసుపు వేశాను. పసుపు ఆప్షన్ అనమాట, మనం చూడడానికి కలర్ఫుల్గా ఉండడానికి మాత్రమే అండి. పసుపు వేయడం వల్ల టేస్ట్ తగ్గడం కానీ పెరగడం కానీ ఏమి ఉండదు, కలర్ఫుల్గా ఉండటం కోసం మాత్రమే అనమాట. ఇలా మధ్య మధ్యలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మన bobbatlu టేస్ట్ అంతా కూడా పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. ఆ సాఫ్ట్నెస్ అంతా కూడాను పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి అంత పర్ఫెక్ట్ bobbatlu వస్తాయి. ఇలా మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. మరీ గట్టిగా ఉండొద్దు, అలానే మరీ జారుగా ఉండొద్దు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత పైన ఇంకొక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కనీసం ఒక గంటైనా రెస్ట్ ఇవ్వాలన్నమాట. పిండి ఎంతసేపు రెస్ట్ ఇస్తామో అంత సాఫ్ట్గా తయారవుతుంది. అప్పటికప్పుడు చేసుకునే దానికంటే కూడాను ఇలా ఒక గంట రెస్ట్ ఇచ్చిన తర్వాత చేసామంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి bobbatlu. ఇప్పుడు పైన మూత పెట్టేసి కవర్ చేసుకుందాం. నేనైతే ఈ బొబ్బట్లోకి రవ్వతో పూర్ణం స్టఫ్ చేస్తున్నానండి. సో ఈ రవ్వ పూర్ణం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి మూడు కప్పుల నీళ్ళు పోసుకుంటున్నాను. ఒక కప్పు ఉప్మా రవ్వకి మూడు కప్పుల నీళ్ళు అయితే ఎగ్జాక్ట్గా ఉంటుంది. అండ్ అలాగే స్వీట్నెస్ కోసం ఒక కప్పు బెల్లం తురుము అండ్ అలాగే అరకప్పు పంచదార అనమాట. కరెక్ట్గా స్వీట్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. మొత్తం బెల్లం వాడొద్దు, అలానే మొత్తం పంచదార వాడొద్దు. ఒక కప్పు బెల్లం తురుము, అరకప్పు పంచదార అయితే మనకు స్వీట్ కరెక్ట్గా ఉంటుంది.
నెక్స్ట్ ఈ నీళ్ళు వేడి చేసుకుంటూ పక్క స్టవ్ మీద రవ్వ ఫ్రై చేసుకుందాం. రవ్వ ఫ్రై చేసుకోవడం కోసం ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. సుజీ అంటాం కదా, అది వేసుకొని లో ఫ్లేమ్లో సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా మనం రవ్వ కేసరి ప్రిపేర్ చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అండి. రవ్వ ఎంత చక్కగా ఫ్రై అయితే ఈ పూర్ణం అంత బాగుంటుంది అనమాట టేస్ట్. ఇలాగా కలరు చక్కగా చేంజ్ అయిన తర్వాత పక్క స్టవ్ మీద బెల్లం నీళ్ళు వేడి చేసుకున్నాం కదా, అవి పోసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని నీళ్ళు పోసి ఉండ లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. మనం నార్మల్గా పచ్చిశనగపప్పుతోటి పూర్ణం ప్రిపేర్ చేస్తాం కదా, టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంటుందండి. కాకపోతే పూర్ణం bobbatlu అంటే మ్యాక్సిమం పచ్చిశనగపప్పుతోనే ప్రిపేర్ చేస్తుంటారు. బట్ టైం లేదు అనుకున్న వాళ్ళు ఇలా రవ్వతో అయినా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గదనమాట. అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట ఈ రవ్వతో ప్రిపేర్ చేసుకుంటే. పచ్చిశనగపప్పు నానబెట్టడం, ఉడకబెట్టడం అలా టైం టేక్ ప్రాసెస్ అనమాట. బట్ రవ్వ అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఈ పూర్ణం కూడా కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం చిటికెడు పసుపు వేసాను. పసుపు వేయడం వల్ల టేస్ట్ తగ్గడం కానీ పెరగడం కానీ అయితే ఏముండదు. బట్ ఫైనల్గా ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఈ జారుగా ఉండొద్దు, అలానే మరి గట్టిగా ఉండొద్దు. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు వదిలేసామంటే చక్కగా మగ్గిపోతుంది అనమాట. అండ్ అలాగే పచ్చిశనగపప్పుతోనే చెయ్యాలని ఏం లేదండి, ఇలా రవ్వతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు పూర్ణాన్ని. ఇలాగా ఒక పావు గంట పాటు రెస్ట్ ఇచ్చేసామంటే చక్కగా మగ్గుతుంది అండ్ కొంచెం చల్లారుతుంది అనమాట. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి కూడా వేసాను. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండొద్దు. గట్టిగా ఉందంటే చల్లారిన తర్వాత ఇంకాస్త డ్రైగా అయిపోతుంది అనమాట. సో ఇలానే ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది కొంచెం గోరువెచ్చగా ఉన్న తర్వాత అనమాట. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పచ్చిశనగపప్పుతో చేసిన bobbatlu అండ్ ఈ రవ్వతో చేసిన bobbatlu టేస్ట్ అయితే ఈక్వల్గానే ఉంటుందండి. మనం చెప్తే కానీ తెలియదు అనమాట రవ్వతో చేసినట్టు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పిండి చూద్దాం ఎలా ఉందో. పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఫస్ట్ మనం కలిపిన దానికంటే కూడాను చాలా సాఫ్ట్గా తయారైందండి. ఇప్పుడు పైన వేసిన నూనె అంతా కూడా పిండిలో మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలుపుకుందాం. పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో ఈ bobbatlu అంత సాఫ్ట్గా వస్తాయి మనకి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉంటాయి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ప్రాసెస్ కొంచెం లెంతీగా ఉన్నా సరే టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఈ bobbatlu ఎవరి హెల్ప్ లేకపోయినా సరే ఒక్కరమే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పిండి అంతటిని కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజులో పిండిని తీసుకొని bobbatlu ప్రిపేర్ చేసుకుందాం. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే రెండు కవర్లు తీసుకున్నానండి నేను. రెండు కవర్లకి కూడా ఆయిల్ అప్లై చేశాను ఫస్ట్ అయితే. తర్వాత ఈ చపాతీ పిండి తీసుకొని చక్కగా లైట్గా స్ప్రెడ్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే వీడియోలో చూపించిన విధంగా మనం ప్రిపేర్ చేసామంటే ఎంత వంట రాని వాళ్ళైనా సరే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా లైట్గా స్ప్రెడ్ చేసిన తర్వాత స్టఫ్ తీసుకోవాలి, అంటే రవ్వ పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ సైజులో ప్రిపేర్ చేసుకున్నాను. ఈ పూర్ణం పెట్టిన తర్వాత పిండి అంతా కూడా ఈక్వల్గా క్లోజ్ చేసుకోవాలి. ఏమాత్రం లోపల పూర్ణం బయటకు కనపడకుండా ఈక్వల్గా క్లోజ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి కవర్ పెట్టేసేయాలన్నమాట. మనం నార్మల్గా చేతితో చేసేదానికంటే కూడాను పైన ఇంకో కవర్ పెట్టి చేసామంటే ఈజీగా రిమూవ్ అవుతుందండి పిండి అనేది. చేతితో చేస్తే అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. వీడియోలో చూపించిన విధంగా కవర్తో చేసామంటే మనకి ఎలా కావాలంటే అలాగ వస్తుంది. ఈ bobbattu చక్కగా సాఫ్ట్గా పల్చగా వస్తుందన్నమాట. అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ, ఎక్కడ ఏమాత్రం వంకర లేకుండా చక్కగా రౌండ్గా వస్తుందండి ఇలా ప్రిపేర్ చేసామంటే. అండ్ ఈజీగా కవర్ నుంచి రిమూవ్ అవుతుందన్నమాట. చూడండి, ఇలాగా మనకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చాలా కరెక్ట్గా వచ్చింది. ఇలానే అన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ అలాగే బొబ్బట్టు చేసిన ప్రతిసారి కూడాను కవర్కి ఆయిల్ అప్లై చేసుకుంటే రెండోసారి చేసేది కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. పర్టికులర్గా ఇంతే పెట్టాలని ఏం లేదు. కాకపోతే చేసిన ప్రతిసారి కూడాను కవర్లకి అండ్ చేతికి పిండికి ఆయిల్ అప్లై చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ bobbatlu ప్రిపరేషన్లో నేనైతే సగం నెయ్యి సగం ఆయిల్ యూజ్ చేశాను అనమాట. మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు అనమాట. అది మన ఆప్షన్ అనమాట. బట్ నేనైతే సగం నెయ్యి సగం ఆయిల్ యూజ్ చేశాను. చూడండి ఎంత ఈజీ ప్రాసెస్ అంటే ఈ కవర్తో చేసామంటే కరెక్ట్గా రౌండ్గా వస్తుందన్నమాట. ఎక్కడ ఎలాంటి వంకర లేకపోయినా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా కాల్చుకోవాలంటే మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్గా నెయ్యిగా వేసుకొని ఈ bobbattu వేసేసి చక్కగా కాల్చుకున్నామంటే సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. అండ్ ఇలాగే ఈ bobbatlu ప్రిపరేషన్లో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువే పడుతుందండి. మీరు bobbatlu కాల్చుకునేటప్పుడు నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. పిండి కలుపుకునేటప్పుడు ఆయిల్ యూజ్ చేస్తాం కాబట్టి కాల్చుకునేటప్పుడు మట్టుకు నెయ్యితోనే కాల్చండి, అప్పుడే బాగుంటుంది. చూడండి పూరిలాగా ఎలా పొంగుతుందో. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా కూడా చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చల్లారినా అస్సలు గట్టిపడదు అనమాట ఇలా ప్రాసెస్ ఈ ప్రాసెస్లో చేస్తే. సో ఎంత వంట రాని వాళ్ళైనా లేదంటే bobbatlu చేయడం టైం టేకింగ్ ప్రాసెస్ అనుకునే వాళ్ళైనా ఇలా ప్రిపేర్ చేసామంటే టేస్ట్ బాగుంటుంది, ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అనమాట. ఇలానే అన్ని bobbatlu ప్రిపేర్ చేసుకున్నామంటే ఈ bobbatlu ఒక రెండు మూడు రోజుల పాటైనా బయట ఉంటాయండి. అదే ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు, బట్ ఫ్రిడ్జ్లో పెడితే పూర్తిగా టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇలానే అన్ని బొబ్బట్లని కాల్చుకున్నామంటే సింపుల్ ప్రాసెస్లో ఎన్ని అయినా హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరి హెల్ప్ లేకపోయినా సరే ఒక్కరిమే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట bobbatlu. సాఫ్ట్గా అండ్ స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఎక్కువ అవడం కానీ తక్కువ అవడం కానీ లేదు, కరెక్ట్గా సరిపోయింది. సో మరి ఈ bobbatlu వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.